Nandyal జిల్లా ఆళ్లగడ్డ డివిజన్ విద్యుత్ శాఖలో డీఈగా విధులు నిర్వహిస్తున్న రవికాంత్ చౌదరి ఇంటిలో ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని డీఈని అరెస్టు చేసిన ACB అధికారులు. మే నెల పదహారవ తేదీ ఆళ్లగడ్డ డివిజన్ పరిధిలోని చిన్న కంబలూరు గ్రామానికి చెందిన ఆచారి అనే వ్యక్తి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు సంబంధించి దరఖాస్తు చేసుకోగా సంబంధిత విద్యుత్ శాఖ D.E రవికాంత్ చౌదరి లంచం ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని ఆచారి ACB వారికి సమాచారం ఇవ్వగా వారు D.E రవికాంత్ చౌదరి లంచం తీసుకుంటుండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అరెస్టు చేయడం జరిగింది. ఈ కేసులో పంజాబ్ నేషనల్ బ్యాంక్ నందు లాకర్లో రెండు కేజీల ఎనిమిది వందల ఇరవై గ్రాముల బంగారం ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. అదేవిధంగా ఇతని ఇంటిలో జరిపిన అశ్వదాలలో ఆస్తులకు సంబంధించిన పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకుని వాటిపై దర్యాప్తు చేపట్టగా D.E రవికాంత్ చౌదరి వద్ద ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయని అధికారులు నిర్ధారించి వాటికి సంబంధించిన ఆధారాలను కోర్టుకు సమర్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో D E రవికాంత్ చౌదరి ACB DSP Somanna ఆధ్వర్యంలో మరోసారి అరెస్టు చేయడం జరిగింది. అదేవిధంగా చౌదరి కుటుంబ సభ్యుల ఇండ్లలో ఏకకాలంలో వివిధ బృందాలుగా ఏర్పడి చేసిన సోదాలు ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నట్లుగా అధికారులు కనుగొనడం జరిగింది.
దీనిలో పట్టారు కదా ఈడ. యాక్చువల్లీ ఇది కూడా వెనకాల.
గోల్డ్ అంతా చి- తక్కువ లేదు, తక్కువ ఉంది, దొరికినారు సార్. అది కూడా ఒక ఏడెనిమిది తులాలు ఏం దొరికింది సార్. గురు పక్కన. ఆ, అంటే వాళ్ళు వాళ్ళ ఒంటి మీద ఉండేది, మేము అదేం తీసి రాసుకోలేదు.
కూర్చోండి సార్.